భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిస్తూ శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో bjp జాతీయ కార్యదర్శి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిస్తూ శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో bjp జాతీయ కార్యదర్శి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రశ్నించే గొంతుక భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని మండలికి పంపాలన్నారు. రామునికి అసలైన వారసులం మేమేనని, పది శాతం మైనారిటీ రిజర్వేషన్లు ఇస్తామని congress పార్టీ హామీ ఇచ్చిందని, రిజర్వేషన్లు ఇస్తే ముస్లిం నాయకులకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేసీఆర్కు భయం పట్టుకుందని, కనీసం రెండో స్థానమైనా వస్తుందో రాదో అనే భయం కేసీఆర్కు పట్టిందని, రాష్ట్ర bjp నాయకుల కొట్లాటతోనే కేసీఆర్ గద్దె దిగిందన్నారు. congress మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందని, పార్లమెంట్ ఎన్నికలలో భాజపా సత్తా చాటుతుందని, పదకొండు వేల కోట్లు ఇయ్యలేని congress ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎట్లా నడుపుతారు, శాసనసభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నోరు మూగబోతుందన్నారు.